Big TV భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
గంభీరమైన అభిప్రాయం గల ఆ శ్రీకృష్ణ పత్నులు ముందు హృదయాల్లోనూ తర్వాత చూపులతోనూ కౌగిలించుకున్నారు. చూపులతోనే మొదట ఆనందంతో వాళ్ళు ఎక్కడెక్కడ ఎట్లెట్లా కూర్చున్నారో అట్లట్లే లేచి నిల్చొని సిగ్గుతో తల ఉంచేవాళ్ళు అట్లనే చూస్తూ చూపులతో మొదట ఆలింగనం చేసుకున్నారు. తర్వాత చూపులతోనూ కౌగిలించుకున్నారు. ఆ పైన శరీరాలతో ఆలింగనం చేసుకున్నారు. ఎంత అదృష్టవంతులు వారు! శ్రీకృష్ణ దర్శనంతో వివశులై కన్నీటిని ఆపుకోలేకపోయారు. శ్రీకృష్ణుడు ఏకాంతంలో తమ ప్రక్కనే ఉన్న వారికి ఆయన పాదాలు ప్రతిక్షణంలోనూ కొత్త కొత్తగా కనిపించాయి. ఏ పాదాన్ని అయితే చంచల స్వభావం కల లక్ష్మీదేవి ఎప్పటికీ విడవకుండా ఉంటుందో అటువంటి పాద విషయంలో ఎవరికి విసుగు కలుగుతుంది చెప్పండి? గొప్ప సైన్యంతో తమ పరాక్రమాన్ని అంతటా వ్యాపింపజేసి భూమికి భారమైన రాజుల మధ్య విరోధాన్ని కల్పించి అడవిలో రాపిడి ద్వారా నిప్పు పుట్టించి దానితో అడవిని తగలబెట్టి చల్లారిన వాయువులా శ్రీకృష్ణుడు తాను ఆయుధాన్ని పట్టకుండానే రాజులు పరస్పరం చంపుకునేటట్లు చేసి భూభారాన్ని తగ్గించి శాంతించాడు. వాళ్ళు వాళ్లే కొట్టుకునేటట్టు చేశాడు. ఆయన ఎవరిని చంపలే, ఎవరిని చంపమని ఎవరికి చెప్పనూ లేదు. వాళ్ళ వాళ్ళను రగిలిపోయేటట్టు, వాళ్ళంతా ద్రోహులు, అందుకని వాళ్ళందరినీ అదే విధంగా వాళ్ళు ఆ ద్రోహం ఒక్క ద్రోహం ఒక్క ద్రోహం మీద కొట్టుకునేటట్టు చేసి అందరినీ కూడా ఈ భూమి భారాన్ని దింపాడు. తన మాయతో ఈ మనుష్యలోకంలో అవతరి అవతరించిన ఆ శ్రీకృష్ణ పరమాత్మ సామాన్యుడిలాగా ఉత్తమ స్త్రీల మధ్యలో శోభించాడు. సౌందర్యరాశులైన స్త్రీలు కూడా తమ కపట విలాసాలతో శ్రీకృష్ణుని మనస్సును కొద్దిగా కూడా చలింపచేయలేకపోయారు.
ఆ సౌందర్య రాసులైన స్త్రీలు వారి యొక్క చిరునవ్వుతోనూ చూపులతోనూ మన్మథుడు కూడా సమ్మోహనాన్ని పొంది తన ధనస్సును విడవకుండా ఉంటాడు. అటువంటి స్త్రీలు కూడా శ్రీకృష్ణుడికి మనోవికారాన్ని కలిగించలేకపోయారు. తమయం మన్యతే లోకో హ్యసంగమపి సంగినం. దేంతోనూ సంగం లేకుండా ఉన్నాడు, అన్నీ తానే అయినప్పటికి కూడా. ఆత్మౌ ఆత్మౌపమ్యేన మనుజం వ్యాపృణ్వానం యతో బుధః. శ్రీకృష్ణుడు ఎన్ని చేస్తున్నప్పటికీ, ఎన్ని పనులు చేస్తున్నప్పటికీ దాంతో ఏ సంబంధం లేకుండా ఉన్నాడు. కానీ ఈ విషయాన్ని తెలుసుకోలేని మానవుడు ఆయనను తనతో పోల్చుకొని ఆయనకు కూడా కర్మబంధం ఉంది అని భ్రాంతి చెందుతూ ఉంటారు. దీనికి అజ్ఞానమే కారణం అనిపిస్తుంది. మన మాదిరే అనుకుంటారు, ఏదో కర్మబంధం ఉంది కదా, ఆయనకు కూడా అన్ని వ్యామోహాలు ఉన్నాయి కదా, అన్ని విధమైనటువంటి కామక్రోధాలు ఉన్నాయి కదా, అన్నీ ఆయనే అనేది వీళ్ళకి తెలీదు. విచిత్రమైన మోహ భ్రాంతితో చెందిపోతున్నారు అందరూ కూడా. ఆ భ్రాంతి ప్రతి ఒక్కరికి కలిగింది శ్రీహరి మీద. ఆ పరమాత్మకు ప్రకృతి గుణాలైన సుఖదుఖాలతో సంబంధం లేదు కదా. ఇది తెలుసుకున్నటువంటి వాడే పరమాత్మలో చేరుతున్నాడు. అయినా ఆయన త్రిగుణాత్మకమైన ప్రకృతి అనే ఉపాధిలో ప్రకటమైనట్లుగా కనిపిస్తూ ఉంటాడు. అదే పరమేశ్వరుని యొక్క ఈశ్వరత్వం. తాను లేకనే దాంట్లో ప్రకటిస్తున్నాడు, ప్రకటమవుతున్నాడు. అదిగా తానుగా ఉన్నప్పటికీ అది లేనుగా ఉన్నాడు. ఇది మీకు అర్థం కాదు కదా. దాంట్లో అంటుకున్నప్పటికీ అంటనటువంటి వాడుగా ఉన్నాడు. ఇప్పుడు ఒక వస్తువు ఉందనుకోండి, ఆ వస్తువుని ఏమని పిలుస్తున్నాం? రాయి, రప్ప ఏదో అనుకుందాం. ఒక రాయి, రాయి ఎట్లా ఉంది? రాయిలాగా ఉంది, దానికి చలనం లేదు. రాయి ఎట్లా ఏర్పడింది? చలము చలనము లేనటువంటిది ఒక గాత్రం, ఒక లోహము, ఒక లోహం మిశ్రితమైనటువంటిది, కెమికల్స్ అంటామే.
ఆ రూపమే వాడు. ఇంకా ఏం చేయటం? ఆ ప్రకట ప్రకటన దాని దాని నుంచి అవుతున్నాడు, ప్రకటమైపోతున్నాడు. రాయి రాయిలాగా ప్రకటమైపోతుంది, నీళ్లు నీళ్లులాగా అయిపోతున్నాడు, అగ్ని అగ్నిలాగా అయిపోతున్నాడు. కొంచెం యోచన చేసుకుంటే మనకు అర్థమవుతుంది. పరమాత్మ యందే లగ్నమై ఉండే బుద్ధి రాగద్వేషాది సంస్కారాలకు చిక్కదు కదా. తానే పరమాత్ముడుగా ఉన్నాడు ఎల్లప్పుడూ. ఇక రాగద్వేషాదులు ఏమున్నాయి? తానే ఆనందమయంతో ఉండినవాడు, అందరికీ ఆనందాన్ని ఇచ్చేటువంటి వాడు, ఆనందమే తానైన వాడు. ఇంకక్కడ దుఃఖం ఏది మిగిలింది? అలాగే ఆయన వేటికి దేనికి చిక్కుకోకుండా మాయాతీతుడై ఉంటాడు. అజ్ఞానులైన ఆ స్త్రీలకు తమ భర్త అయిన శ్రీకృష్ణుని మహిమ తెలియలేదు కదా. క్షేత్రజ్ఞుడైన పరమాత్మను బుద్ధివృత్తులు తమ వంశంలోని జీవుడని భావిస్తాయి కదా. అలాగే ఆ స్త్రీలు కూడా శ్రీకృష్ణుని తమకు వశుడని, ఏకాంతంలో తమకు సేవ చేసేవాడని వాళ్ళు తలిచారు. ఇంతటితో పదకొండవ అధ్యాయం సమాప్తము.
For more videos like this, subscribe Big T V channel.